ప్రస్తుతం టాలీవుడ్లో ఎక్కడ చూసినా నాగచైతన్య శోభితల పెళ్లి గురించి హడావిడి జరుగుతూ ఉంది. కానీ సడన్గా షాక్ ఇస్తూ అక్కినేని అఖిల్ అందరికీ షాకింగ్ పోస్ట్ అనేది పెట్టారని చెప్పొచ్చు. అదేంటంటే తన యొక్క నిశ్చితార్థం వేడుక గురించి. అవును, అఖిల్ అక్కినేని zainab ravdjee అనే అమ్మాయిని నిశ్చితార్థం చేసుకున్నాడని నాగార్జున అధికారికంగా పోస్ట్ చేశారు. దీంతో అఖిల్ జైనబ్ రవ్జీని త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని తెలుస్తోంది. అయితే ఆ అమ్మాయి గురించి తెలిసిన వివరాలు అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాయి. ఇక zainab ravdjee థియేటర్ ఆర్టిస్ట్, ఒక పెయింట్ ఆర్టిస్ట్ అని సమాచారం. ఆమె వేసిన పెయింట్స్ పలు పెయింట్ ఎగ్జిబిషన్లో ప్రదర్శించబడినట్టు తెలుస్తోంది. ఇక zainab ravdjee హైదరాబాద్లో పుట్టిన ఢిల్లీ, దుబాయ్, ముంబైలో పెరిగింది. ప్రస్తుతం ముంబైలో ఉంటున్నట్టు సమాచారం. ఆమె సోషల్ మీడియాలో కూడా యాక్టివ్గా ఉండేది. కానీ నేడు అఖిల్తో నిశ్చితార్థం ప్రకటించాక ఆమె తన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని ప్రైవేట్ చేసి మార్చేసింది. ఆమె అకౌంట్ని రానా, మిహికా, ఉపాసన, మెహ్రిన్ ఇలా పలువురు సెలబ్రిటీలు ఇప్పటికే ఫాలో అవుతూ ఉన్నారు. అలాగే జైనబ్ రానా భార్య మిహికాకు మంచి స్నేహం ఉంది. జైనబ్ సొంతంగా ఓ బ్యూటీ కేర్ కంపెనీ కూడా నడిపిస్తుంది. zainab ravdjee ప్రముఖ బిజినెస్ మ్యాన్ అయిన జుల్ఫీ రవ్జీ కూతురు. జెడార్ రెన్యూవబుల్ ఎనర్జీతో పాటు పలు కన్స్ట్రక్షన్ కంపెనీలు ఇండియా, దుబాయ్, లండన్లో వీరికి కంపెనీలు ఉన్నట్టు సమాచారం. జైనబ్ తండ్రి జుల్ఫీ రవ్జీ ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్కు అత్యంత సన్నిహితుడు అని, దుబాయ్ చుట్టుపక్కల అరబ్ దేశాల్లో ఏపీ ప్రభుత్వం తరపున జగన్ అడ్వైజర్గా కూడా ఉన్నారని సమాచారం. అలాగే నాగార్జునకు కూడా బిజినెస్ పరంగా అత్యంత సన్నిహితుడు అని తెలుస్తోంది. జుల్ఫీ రవ్జీ నాగార్జున మధ్య చాలా కాలం నుంచి స్నేహం ఉన్నట్టు తెలుస్తోంది. అయితే zainab ravdjee అఖిల్ది పెద్దలు కుదిర్చిన పెళ్లి లేదా ప్రేమ పెళ్లి అనేది ఇంకా క్లారిటీ లేదు. కొంతమంది రానా మిహికా పెళ్లిలో వీరు కలుసుకొని ఇన్నాళ్ళు ప్రేమించుకొని ఇప్పుడు పెళ్లికి రెడీ అవుతున్నారని అంటున్నారు. పలువురు నాగార్జున జుల్ఫీ రవ్జీ మధ్య వ్యాపార సంబంధాలు, స్నేహంతో పెద్దలు కుదిర్చిన పెళ్లిగా వీరి పెళ్లి జరుగుతుందని కూడా అంటున్నారు. ఈ విషయంపై అధికారికంగా ఎలాంటి క్లారిటీ అయితే లేదు. అయితే మరో షాకింగ్ విషయం ఏంటంటే zainab ravdjee అఖిల్ కంటే పెద్దది అని తెలుస్తోంది. అఖిల్కి 30 ఏళ్లు కాగా జైనబ్ రవ్జీకి 39 ఏళ్లని సమాచారం. దీంతో అఖిల్ తనకంటే పెద్దదైన 9 ఏళ్లు పెద్దదైన అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నట్టు తెలుస్తోంది. మరి ఈ విషయంలో నిజమెంత? నిజంగానే జైనబ్ రవ్జీకి 39 ఏళ్ల? ఈ విషయంపై క్లారిటీ రావాలి. ఇందులో నిజానిజాలు ఏంటో తెలియాలి అంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. మరి ఈ సడన్ నిశ్చితార్థంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.